క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. ఆత్మఫలము రెండవ భాగాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. ఆత్మఫలం అనేది శరీర కార్యాలకు వ్యతిరేకంగా జీవించే ఏకీకృత జీవన విధానము. అది పాపపు శక్తిని, ముఖ్యంగా శరీర క్రియలను నాశనము చేసి దేవునితో సహవాసాన్ని నెలకొల్పుతుంది. స్నేహితుడా, ఆత్మఫలంలోని మొదటి భాగము ప్రేమ అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. ప్రేమ ప్రపంచ భాషల్లో అత్యంత శక్తివంతమైన పదము. నేటికిని మనిషి ప్రేమను నిర్వచించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. దాని అర్థమేమిటో తెలియకున్నా అది చేసే పనులు లెక్కలేనన్ని. ప్రేమ అంటే ఏమిటి? ఈ లోకంలో నిజమైన ప్రేమకు అర్థాన్ని, నిర్వచనాన్ని చెప్పిన వారు ఒకే ఒక్కరు. నిజమైన ప్రేమకు అర్థము, నిర్వచనము మన ప్రియ రక్షకుడే. ఆయన ప్రేమ స్వరూపి, ఆయనే ప్రేమై ఉన్నాడు. ఒకటో యోహాను నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము, పదహారవ వచనము. ఆయన ప్రేమతత్వము. శత్రువులను కూడా ప్రేమించు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనము. మాటలకే పరిమితము కాదు, చేసి చూపించారు. మనము శత్రువులమై ఉన్నప్పుడు మన కోసము తన ప్రాణము పెట్టారు. రోమపత్రిక ఐదవ అధ్యాయము పదో వచనము. ప్రేమంటే చంపేది కాదు, చచ్చిపోయేది. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. యోహాను సువార్త పదిహేను అధ్యాయము పదమూడు వచనము. అది ఆయనకే సాధ్యమైంది. కారణము ఇది అగాపే లవ్, దివ్యమైన ప్రేమ. స్వార్థాపేక్ష లేకుండా ఇతరులకు శ్రేష్టమైన దానిని కోరుకుంటుంది, దానికోసమే పనిచేస్తుంది. ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నింటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ఒకటవ కొరింథీ పదమూడవ అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది వచనాలు మరియు పదమూడు వచనము. నీ దృష్టిలో ప్రేమంటే ఏమిటో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా తెలుసు.
ఏదో ఒకటి ఆశించి ప్రేమిస్తావని. కానీ ఆయన ప్రేమ బదులు ఆశించినది. అది అమరము, అతి మధురము, అపురూపము, అవధులు లేనిది, అద్వితీయమైనది, సింహాసనము నుండి సిలువకు దిగి వచ్చినది, మరణము కంటే బలీయమైనది, సజీవమైనది, శాశ్వతమైనది. అట్టి ప్రేమకు అనుభవిస్తున్న నీవు ఆ ప్రేమకు మాదిరిగా జీవించాలి. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకడినొకడు సహించుచు ఒకడినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి. అదెప్పుడు సాధ్యమంటే వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనము. అవును, ఆయన పిల్లలముగా అట్టి ప్రేమను కలిగి ఉందాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.